నేను మీ ఇంటికొచ్చి మీకు అంతలా చెప్పాను కదా సత్యను ఈ పూజకు రావద్దని, అయినా సత్యను ఈ పూజకి ఎందుకు పంపించారు అని చెప్పి అవని తన కుటుంబ సభ్యులందరి ముందు ప్రభావతిని నిలదీస్తూ ఉంటుంది. ఒరే సత్య, నువ్వు విన్నది చూసింది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పు అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సత్య, అవని మీ ఇంటికి వచ్చిన ముత్తైదుల్లో ఇద్దరు దొంగలున్నారు, వాళ్ళు ముక్కు పుడకను దొంగలించడానికి వచ్చారు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. వాళ్ళు ఎవరో నాకు అర్థమైంది అవని అని చెప్పి సుజాత అంటుంది. ఇక నిహారిక అరేంజ్ చేసిన దొంగలిద్దరి దగ్గరికి కూడా సుజాత వెళ్ళి చంపలు చంపలు పగలగొట్టి నిజం చెప్పండి, ముక్కు పుడకను దొంగతనం చేయాలనుకుంది మీరే కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అండి కొట్టద్దు, మేము నిజంగానే అమ్మవారి ముక్కు పుడకను దొంగతనం చేయాలనుకున్నాము, ఆ సార్ చెప్పింది నిజమే, ఆ దొంగలిద్దరం మేమే అని చెప్పి నిహారిక అరేంజ్ చేసిన దొంగలిద్దరూ కూడా అందరి సమక్షంలో ఒప్పుకుంటారు. ఇక అప్పుడు నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇది మీకు వచ్చిన ఆలోచననా లేకపోతే మీ వెనుక ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా అని చెప్పి అవని ఆ దొంగలిద్దరినీ నిలదీస్తూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అమ్మవారు నిహారిక కృష్ణబాబు కుట్రను బయట పెట్టనుందనే అనుకుంటున్నాను. మరి ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.